హాయ్ వ్యూవర్స్, నిన్నే మనం మాట్లాడుకున్నాం ఈ గాలిపటాలు, ఈ కోడి పందాలు అంతిమంగా వచ్చేసి మనుషులు ప్రాణాలు తీస్తున్నారు అబ్బాయి అని. మన శనివారం వైజాగ్ చెందినటువంటి కోటేశ్వర రెడ్డి, ఇతను మిలిటరీలో పనిచేస్తూ ఉన్నాడు. డ్యూటీలు ముగించుకొని లంగర్ హౌస్లో వెళ్ళాలి. ఆ ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత China Manjha, చెప్పా కదా పగలు ఆడుకుంటారు, తెగిపోతే వదిలిపడేస్తారు. ఆ China Manjha పాప మనోడు మెడకు చుట్టేసుకున్నాడు, బాగా ఇబ్బంది పడ్డాడు. ఆ బండి కదా ఇంకా ఆపేసారు, ఇంక ఇమీడియట్ అతను ఆసుపత్రి పట్టుకు, బట్ అప్పటికే పాపం చనిపోయాడు. China Manjha మెడకు చుట్టేసుకొని ఇది అయిపోయింది. తర్వాత నిన్న ఆదివారం రోజు వచ్చేసి ఈ జీడిమెట్ల దగ్గర పేట బషీరాబాద్ అని ఉంటుంది. ఓకే, ఆ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. ఆయన పేరు రాజశేఖర్. వాళ్ళ అబ్బాయి వచ్చేసి అవినాష్, ఇంజనీరింగ్ చేయటం, డిగ్రీ ఏదో చేస్తున్నాడు పాపం. అతను ఈ గాలిపటాలు ఎగరేస్తూ బిల్డింగ్ మించి పాపం స్లిప్ అయి పడిపోయాడు, చనిపోయాడు. నెక్స్ట్ నాగోల్లో 8వ తరగతి చదువుతున్నటువంటి శివకుమార్, అతను వచ్చేటప్పటికి ఈ గాలిపటాలు ఎగరేస్తున్న మూమెంట్లో ఆ బిల్డింగ్ మీద కుక్క వచ్చింది. ఆ కుక్కను పాపం తప్పించుకోపోయి బిల్డింగ్ నుంచి కింద పడ్డాడు. కుక్క కరవపోయింది, దాన్ని తప్పించుకో బిల్డింగ్ కింద పడ్డాడు, అతను చనిపోయాడు. ఓ పక్క గాలిపటాలు, ఓ పక్క China Manjha, ఇంకో పక్క కుక్కలు. ఎంత దారుణమో చూడండి. తర్వాత ఆ జోగిపేట దగ్గర వచ్చేసి భార్యాభర్తల పాపం, వాళ్ళు ఇలా గాలిపటాలు చేస్తున్న మూమెంట్లోనే కరెంట్ షాక్ ఏదో తగిలి భర్త చనిపోయాడు. భార్య వచ్చేసి ఇప్పుడు చావుబోతుల మంచి ఇబ్బంది పడతా ఉంది. ఇవి జస్ట్ మన ఏమంటారు న్యూస్లో వచ్చినవే, ఇవి రాకుండా ఇంకా చాలా ఉన్నాయి. సో దయచేసి గాలిపటాలు ఎగరేసేటప్పుడు జాగ్రత్తగా ఎగరేయండి. అండ్ ఈ కుక్కలు అన్నవి ఏవైతే ఉందో లోకల్గా ఉన్నటువంటి మున్సిపల్ పంచాయతీ ఎన్నిసార్లు ఎక్కడ సిగ్గు శరం ఉండదో నాకు అర్థం కాదు. అసలు మనుషులు చంపేస్తూ ఉంటారు. వాళ్ళ ఆఫీస్లో వదలాలి. నిజంగా మొన్న మధ్య ఎవరికైనా పాములు పట్టుకెళ్ళి ఆఫీసులు వదిలినట్టు ఈ కుక్కలు పట్టుకెళ్ళి వాళ్ళ ఆఫీసులు వదిలితే కదా వాళ్ళకి సిగ్గు రాదనమాట. అరే మనుషులు చస్తున్నారా బాబు అంటే కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయట్లే. హైదరాబాద్లో మనం ఎట్లాగే ఎక్కడో జరుగున్నాయి. నిన్న మొన్న మా అమ్మ డీమార్ట్కి వెళ్ళేసి వస్తూ ఆటోలు అంట వస్తుంటే కుక్కలు అంట పడతా ఉన్నాయి అంట ఆటోలు. నేను బండి మీద బయటకు వెళ్తూ చెప్తుంది, నైట్ టైం బయటకు వెళ్ళొద్దురా కుక్కలు అంట పడుతున్నారు అని చెప్పేసి. ఎంత దారుణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. సో దయచేసి ఈ దారాలు అన్నవి China మాంజలు వద్దురా వద్దురా అని గవర్నమెంట్ చెప్తుంది, జనాలు చెప్తున్నారు. అయినా సరే అదే China Manjha ఎగరేసి మనుషులు ప్రాణాలు తీస్తూ ఉన్నారు. అండ్ గాలిపటాలు ఎగరేసేటప్పుడు ఆ బిల్డింగ్ల మీద స్లిప్ అయిపోయి పడిపోతే కొంతమంది, ఈ గాలిపటాలు ఎగరేసేటప్పుడు తెలిసి తెలియకుండా కరెంటు షాకులు కొట్టి మరి కొంతమంది. దయచేసి జాగ్రత్త అండి ప్లీజ్.